Hello all, welcome back to APKK collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. VVR handlooms Mangalagiri పాత మంగళగిరిలో బోసుబొమ్మ సెంటర్లో ఉంటుందండి VVR handlooms. మీ అందరికీ కూడా చాలా వెల్ నోన్ షాప్ అయిపోయింది కదా VVR handlooms. ఈరోజు వీడియోలో చాలా మంచి స్టాక్తో మీ ముందుకు వచ్చేసానండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేసినట్లయితే మంచి మోడల్స్ మిస్ అయిపోతారు. చాలా అంటే చాలా గ్రాండ్ మోడల్స్ అయితే చూపించాను. అన్నీ కూడా
చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. మీరు సింగిల్ శారీ కొనుక్కోవాలి అనుకున్న ఫ్రీ షిప్పింగ్లో మీ ఇంటికి వచ్చి చేరిపోతుంది. VVR handlooms నుంచి బల్క్లో ఐటమ్స్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయండి. కాబట్టి మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయొచ్చు.
పండుగ కోసం కానివ్వండి, తర్వాత వచ్చే పెళ్ళిళ్ళ సీజన్ కోసం కానివ్వండి, కొత్త కొత్త చీరలతో చాలా మంచి స్టాక్తో రెడీగా ఉన్నారండి VVR హ్యాండ్లూమ్స్లో. మీకు బల్క్లో కావాలన్నా కూడా చక్కగా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe and support me. ఈ రోజు వీడియోలో VVR handlooms నుంచి నేను ప్రత్యేకించి చెప్పాలి అంటే చాలా బిజీగా ఉందండి షాప్ అయితే. పండగ మూమెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. వీడియో తీయటానికి కూడా నాకు టైం సరిపోలేదు. కొత్తగా వచ్చిన మోడల్స్ మన ఛానల్లో లేకపోతే ఎట్లాగా VVR handlooms నుంచి
స్పెషల్గా కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలి. మంగళగిరి పట్టు చీరల మీద లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు APKK collections ఛానల్ని చక్కగా ఫాలో అయిపోవచ్చు.
పండగ షాపింగ్ చేసుకునే వాళ్ళతో పాటు రీసేలర్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారండి. మన ఛానల్ చూసి వచ్చే వాళ్ళకి అందరికీ కూడా చాలా చాలా thanks అండి.
మన
ఛానల్ సబ్స్క్రిప్షన్ చూపిస్తే అంకుల్ గారు ఇంకొంచెం రేట్లు కూడా తగ్గిస్తారండి. VVR handlooms నుంచి సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ లో వస్తుందండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
hi అండి, నమస్తే అండి. మనది మంగళగిరి VVR handlooms అండి. మంగళగిరి VVR handlooms అనగానే పొట్టిసీలు ప్రసిద్ధి చెందేట్టుగా మేము ప్రతి ఐటాన్ని కూడా మనం చక్కగా మెయింటైన్ చేస్తున్నామండి. ముందుగా అందరికీ రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి పండుగ అంటే పెద్ద ఫెస్టివల్ అనమాట మనకు వచ్చేసరికల్లా. ఈ ఫెస్టివల్కి మంచి మంచి పొట్టు శారీస్ కట్టుకుంటారు. ఏది కనుమ రోజు కానీ, ఇది భోగి రోజు కానీ, పండగ రోజు కానీ, కనుమ రోజు కానీ, 3 రోజులు 3 చీరలు. మధ్యలో మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ టైంలో కాస్త ఫ్రెష్గా ఉండటానికి మళ్ళీ కట్టుకుంటారు కాబట్టి గట్టిగా 6 చీరలు, 7 చీరలు, 8 చీరలు తీసుకునే వాళ్ళు కూడా వస్తున్నారు, తీసుకుంటున్నారండి. అలాగే మన వాళ్ళందరూ కూడా నిత్య నూతనంగా కనిపించాలి ఆ 3 రోజులు కూడా అని చెప్పేసి శారీస్ మంచి మంచి డిజైన్లు తయారు చేయించామండి మనము. పొట్టు శారీస్ అన్నమాట. కట్టుకుంటే సంక్రాంతి పండుగ మన దగ్గరే ఉందిరా, మనం సంక్రాంతి పండుగ ఎంజాయ్ చేస్తున్నాం అన్నట్టుగా ఫీలింగ్ రావాలని మంచి డిజైన్లు మంచి కలర్స్లో మనం తయారు చేయించామండి. ఇది చూడండి, ఒకటి మనకి ఐటమ్ వచ్చేసరికి ఇది చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది, బుట్టి వస్తుంది. బార్డర్ కూడా చూడండి ఎంత అద్దినట్టుగా చక్కగా తయారు చేయించాము. ఈ బార్డర్ కూడా మనకు వచ్చేసరికల్లా మంచి మంచి కలర్స్ అనమాట వీటిల్లో మనకి. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా 5000 రూపీస్ పడుతుందండి. 5000 రూపీస్కి మంచి పొట్టు శారీస్ మనం తయారు చేసి ఇస్తున్నామండి. ఇది ఒక డిజైన్ వస్తుంది అనమాట. ఇది ఓపెన్ చేస్తే చాలా బాగా ఉంటుంది. బార్డర్ అంతా కూడా ఇట్లా వస్తుంది, శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట. డిజైన్ మనకి శారీ మొత్తం ఇదే డిజైన్. ఇవన్నీ 5000 రూపీస్ పడతాయండి. వీటిల్లో మనకి ఇది చూడండి, కొన్ని 4500 నుంచి 5000 రూపీస్ నేను చూపిస్తాను. వీటిల్లో మనము ప్రతి ఐటెం కూడా, ప్రతి శారీ కూడా చాలా చక్కగా మంచి లుక్ వచ్చేట్టుగా మనం తయారు చేయించాం అనమాట. చూడండి ఫెస్టివల్ కలర్స్, అది కనకాంబరం కలర్, చిలకపచ్చ బ్లూ కాంబినేషన్ కూడా చూడండి ఎలాంటి చేసాము. ఇది వచ్చేసరికి రాణి మెజెంటా, చాలా బాగా ఉంటుంది అనమాట. ప్రతి ఐటము, ప్రతి శారీ కూడా. కొన్ని శారీస్ చూస్తే ఓపెన్ చేసి చూపించాలి మన వాళ్ళకి, కస్టమర్లకి చక్కగా చూస్తారని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నామండి మనం. ఇట్లా చూడండి ఎంత బాగుంది శారీ. కేవలం 5000 రూపీసేనండి మన వివిఆర్ హ్యాండ్లూమ్స్లో. మనకి వివిఆర్ హ్యాండ్లూమ్స్లో ప్రతి ఐటమ్ కూడా చక్కగా తయారు చేపిస్తాం అనమాట. చూడండి కాంబినేషన్ మనం ఎలా తయారు చేయించామో. మనం మంచి మంచి కాంబినేషన్ వేస్తారండి మన వాళ్ళు. చాలామంది కూడా మనకి మంచి మంచి కస్టమర్లు ఉన్నారు, మంచి మంచి వర్కర్లు ఉన్నారన్నమాట. అందుకని చెప్పేసి మా వివిఆర్ హ్యాండ్లూమ్స్లో మంచి క్వాలిటీ తయారవుతుంటుంది. చూడండి ప్రతి ఐటమ్ కూడా నేను వీటిల్లో 4000 నుంచి 4500 నుంచి 5000 వరకు చూపిస్తాను. 4500 నుంచి 5000 వరకు నేను చూపిస్తానండి. చూడండి బుట్టి వస్తుంది శారీ అంతా కూడా గ్యాప్ గ్యాప్ తోటి మనకు వచ్చేసరికల్లా. The colours కూడా ఏంటంటే మన ఫెస్టివల్ కట్టుకునే కలర్స్ అండి. ప్రతి కలర్ కూడా మన ఫెస్టివల్ కట్టుకునే కలర్గా మనం తయారు చేపిస్తాం అనమాట. ఇవన్నీ మన ఫెస్టివల్ రోజులు కట్టుకొని మనం జ్యువెలరీ వేసుకుంటే చాలా చక్కగా కనిపిస్తారనమాట మన వాళ్ళు కూడా. మన కస్టమర్లు మంచి మంచి కస్టమర్లు ఉన్నారండి మనకి. మంచిగా ఐటమ్స్ చూపించండి అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి మేము మంచిగా ఐటమ్ తయారు చేయించి మరీ చూపిస్తున్నాము. ప్రతి క్వాలిటీ, ప్రతి శారీ, ప్రతి డిజైన్ చాలా చక్కటి డిజైన్లు అనమాట. మంచి పొట్టుతోటి, మంచి జరీతోటి, మంచి పని వాళ్ళతోటి, మంచి రీజనబుల్గా తయారు చేపిస్తాం అనమాట మనం వచ్చేసరికల్లా. చూడండి డిజైన్లు ఎలా ఉన్నాయి, చక్కటి డిజైన్లు అనమాట ఇవన్నీ మనకు వచ్చేసరికల్లా. ఇవన్నీ రెండు ఒకటే ఐటమ్ అండి, కలర్ కాంబినేషన్ డిఫరెంట్ అనమాట మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఈ రెండు ఒకటే ఐటము, కలర్ డిఫరెంట్ అనమాట. చూడండి ఫెస్టివల్ కలర్స్లోని డిఫరెంట్ కలర్లో మనం దగ్గర కలర్స్గా తయారు చేయించాము. ఇది వచ్చేసరికల్లా లైట్ పింక్, ఇది వచ్చేసరికల్లా మనకి వంగపువ్వు అనమాట, లైట్ వంగపువ్వు అనమాట. ఏ శారీ కట్టుకున్నా కూడా బాగా ఉంటుంది. చూడండి గ్రే కలర్ ఇష్టపడే అమ్మకి చాలా బాగా ఉంటుంది. ఇది కూడా మనకి కేవలం 5000 రూపీసేనండి ఈ శారీస్ మనకు వచ్చేసరికల్లా. చూడండి చాలా ఐటమ్ అండి మన దగ్గర, చూసినంత ఐటమ్ ఉంటుంది అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. పొట్టు శారీస్ కూడా పొట్టు ఐటము త్రిబుల్ పోగుతోటి నేర్పించింది మనం. చాలా డబుల్ పోగు అంటారు వీవింగ్ కాదండి, త్రిబుల్ పోగు వీవింగ్ తోటి తయారు చేపిస్తాం. పొట్టు శారీ చాలా మన్నిగ్గా ఉండేట్టు తయారు చేపిస్తాం. పెళ్లి కూతురు కట్టుకున్నా కూడా చాలా బాగుంది అనాలి. తక్కువ వాళ్ళు అయినా సరే ఎవరైనా సరే శారీ చూసారంటే మేము కూడా తీసుకోవాలి అని చెప్పేసి అన్నట్టుగా మనం తయారు చేపిస్తాం అనమాట.
చూడండి, ప్రతి శారీ మంచి మంచి శారీస్ అన్నమాట. రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ కూడా మంచి ఐటమ్ తయారు చేయించి రెడీ చేస్తున్నామండి మనం. క్వాలిటీలు చాలా చక్కటి డిజైన్లు వస్తాయి. వీటిలో నచ్చిన వాళ్ళు ఎమ్మటే స్క్రీన్ షాట్ చేసుకొని చూపి ఎమ్మటే పంపించండి. ఎందుకంటే ఫెస్టివల్ దగ్గరకు వచ్చేసింది, మనకి దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఎమ్మటే మీరు మాకు స్క్రీన్ షాట్ చేస్తే కొరియర్ చేసి పంపిస్తాము. క్వాలిటీ మీ దగ్గరకు వస్తుంది. పండగ రోజున మీరు కట్టుకోండి, ఫెస్టివల్కి చాలా బాగా ఉంటుంది. చూడండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తానండి. డిజైన్ బాగుంది. ఎలా ఉందండి డిజైన్? డిఫరెంట్ డిజైన్లో మనం వంగపూ కలర్ తయారు చేయించామండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికల్లా 5000 రూపీస్ పడుతుంది అనమాట. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాము. మన VVR హ్యాండ్లూమ్స్లోనే ఈ ఐటమ్ దొరుకుతుందండి. చూడండి, ఐటమ్ చాలా బాగా ఉంటుంది. అండి ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. మనకి నెక్స్ట్ ఐటెంలో కూడా డిజిటల్ ప్రింట్, మన మంగళగిరి పట్టు శారీలో డిజిటల్ ప్రింట్ ప్యూర్ పట్టు శారీ మీద మనం ఇట్లా తయారు చేయించామండి మనం. ఇది చూడండి, కొత్త కొత్త డిజైన్లు అని చెప్పేసి నేను చెప్పాను నేను మీకు కస్టమర్లకి, అందుకని కొత్త కొత్త డిజైన్లు చూపిస్తాను. ఇవే చూడండి, మన పళ్ళు మీద ఈ డిజైన్ చేయించాము, పువ్వు కోస్తున్నట్టుగా పెట్టాము అనమాట మనం. చూడండి ఎలాంటి డిజైన్ మనం తయారు చేయించాము కొంగుకి. ఇది చూస్తే చాలరా అనిపించేట్టుగా మనం తయారు చేయించాం అనమాట దీన్ని మనం. చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత ఉందో, బాగుందో, చాలా బాగా ఉంటుంది. శారీ అంతా కూడా ఎట్లా వస్తుందండి, మంచి సూపర్ కలర్ అనమాట. ఇది మనకి డిజైన్ కూడా సూపర్ డిజైన్, ఇంతవరకు మనం తయారు చేయించాలి, ఎక్కడ నేను కూడా చూడలేదు అనమాట ఇది డిజైన్ మనం. చూడండి, ఓపెన్ చేసి చీర అంతా చూపిస్తున్నాం మనం. వీటి కాస్ట్ వచ్చేసరికల్లా 4000 రూపీస్ వస్తుందండి. 4000 రూపీస్కి మంచి డిజిటల్ ప్రింట్, కొత్త ప్రింట్, స్మూత్గా ఉండే ఐటాన్ని మనం తయారు చేయించిస్తున్నామండి. బార్డర్ కూడా చూడండి, టెంపుల్ బార్డర్ ఇచ్చామన్నమాట. నీట్గా ఉంటుంది అనమాట శారీ కూడా మనకి కట్టుకున్నా కూడా చాలా బాగుందిరా అన్నట్టుగా ఉండేట్టుగా మనం తయారు చేయించామన్నమాట డిజైన్ కూడా మనం. వీటిలో కలర్స్ చూడండి, చిన్న బార్డర్ వచ్చేసరికల్లా 3600కే ఇస్తున్నామండి. ఫెస్టివల్ ఆఫర్ అనమాట. చిన్న బార్డర్ కేవలం 3600 రూపాయలు మాత్రమే. ఈ పెద్ద బార్డర్ అసలు 4000 రూపీస్ ఇస్తామండి. ఎందుకంటే జెర్రీకి అను మనం వర్కర్కి ఇవ్వాలి కాబట్టి ఎక్స్ట్రా మనం అది ఎక్స్ట్రా పెట్టాల్సి వచ్చింది అనమాట. అది గమనించండి కస్టమర్లు మనకి. వీటిలో చూడండి అన్ని కొత్త డిజైన్లే. ఇది కంటిన్యూగా నడిచే డిజైన్ అండి. ఈ రెండు డిజైన్లు కూడా కంటిన్యూ నడుస్తున్నాయి అనమాట. ఇవన్నీ మనకి ఇప్పుడు కొత్త కొత్తగా స్టార్ట్ చేసామండి డిజైన్లు అన్నీ. ఫ్లోరల్ ప్రింట్ కానీ, డిఫరెంట్ డిజైన్లు కానీ ఇట్లా. ఇది చూడండి, ఇది డిఫరెంట్ డిజైన్, చాలా బాగా ఉంటుంది అనమాట. కొన్ని ఫెస్టివల్కి చక్కగా 10 రోజుల నుంచి మనం మంచి కొత్త డిజైన్లు తయారు చేయించాం. ప్రతి శారీ కూడా బాగా ఉండాలి, మనకి కస్టమర్కి చూస్తే ఎమ్మటే కట్టుకునేట్టే బాగుండాలి అన్నట్టుగా మనం తయారు చేయించాం అనమాట. చూడండి ఎలాంటి డిజైన్ అండి ఇది, చాలా చక్కగా ఉంటుంది. కట్టిన తర్వాత చాలా నీట్గా వస్తుందండి. క్వాలిటీ కూడా చూస్తానికి కూడా బాగుంటుంది. బ్లాక్ ఇష్టపడే ఆమెకి ఇది కంటిన్యూగా నడిచేదండి. ఇది మనకి గ్రీను బ్లాక్ ప్యూర్ క్వాలిటీలో మనం తయారు చేపిస్తాము, కంటిన్యూగా నడుస్తుంది అనమాట మనకి. ఈ స్క్రీన్ షాట్లు ఏమన్నా ఉంటే ఈ వీడియో చూసి ఇవన్నీ చూసిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఏమంటే మేము కొరియర్ చేసి పంపిస్తాం. మీకు హోల్సేల్గా కావాలన్నా కూడా మీరు పచ్చీళ్ళు అట్లా తీసుకుంటాం అని చెప్పేసి అట్లా అనేట్టయితే ఒక రీజనబుల్ కాస్ట్ కూడా ఇస్తాం అనమాట. ఎందుకంటే షాపులు వాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఉంటుంటారు, మనకు వాళ్ళందరూ చాలామంది వస్తుంటారు మన దగ్గరికి. ఆ అందరికీ కూడా మనం రీజనబుల్ ప్రైజులు చేస్తాం కాబట్టి మన దగ్గర కంటిన్యూగా వస్తుంటారండి వాళ్ళు.
ఎలా ఉందండి డిజిటల్ ప్రింట్? 3600 మాత్రమేనండి. ఇది చిన్న బార్డర్, చిన్న బార్డర్ ఎక్కువగా అడుగుతున్నారు, ఎక్కువ చిన్న బార్డర్ తయారు చేయించాము. పెద్ద బార్డర్ అడుగుతాను, పెద్ద బార్డర్ తయారు చేయించాం. ఏ బార్డర్ కావాలన్నా కూడా మన దగ్గర చక్కగా దొరుకుద్దండి. అబ్బా చాలా నైస్గా ఉంటుందండి ఈ శారీ, చాలా నైస్ శారీ అనమాట ఇది మనకి. ఇది చూడండి, కొత్తగా ఇదో బార్డర్ డైమండ్ బార్డర్ లాగా పెట్టాము, ఇది చాలా బాగా ఉంటుంది. ఇది కూడా ఇలా చాలా కలర్స్ వస్తాయండి. వీటిలో మనం ఊహించిన డిజైన్లు, స్టాక్ ఎక్కువగా ఉంటుంది, రిక్రూట్మెంట్ ఎక్కువగా మెయింటైన్ చేస్తున్నాం మనం, చాలా మంచి క్వాలిటీలు తయారు చేపిస్తున్నాము. రండి మన షాప్కి దగ్గరగా ఉండే వాళ్ళు పొట్టు శారీసు, డిజిటల్ శారీసు, ప్యూర్ పొట్టులో కానీ మంచి ఐటమ్స్ కానీ, మరి కలంకారీలో కానీ, మరి సిబోరి ఐటమ్ కానీ, మరి డ్రెస్సులు కానీ, అన్ని రకాలు, ఒక రకమని కాదండి, అన్ని వెరైటీస్ మీరు కోరిన అన్ని ఐటమ్స్ డిజైన్స్ ఉంటుంటాయి మన దగ్గర. మంచి కలెక్షన్ ఉంటుంది, మీరు కావాల్సిన ఐటమ్ తీసుకుందరు కానీ. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర ఇస్తారు. రకాల నెక్స్ట్ ఐటెంలో కూడా చూడండి, మనం ఈ ఫెస్టివల్కి బ్రహ్మాండమైన ఐటమ్ తయారు చేయించాం కదా మనం. చూడండి, ఇది పొల్లు ఇలా వస్తుంది శారీ, మనకు వచ్చేసరికల్లా బార్డర్ ఇలా వస్తుందండి, టెంపుల్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్, పెద్ద బార్డర్ ఇచ్చాం. ఎందుకంటే ఫెస్టివల్కి పెద్ద బార్డర్ శారీస్ కడతారు, మళ్ళీ గడి కూడా ఉంటే మనకు చిన్న వాళ్ళు కూడా కట్టుకోవడానికి బాగుంటుందని. ఓన్లీ గడి లేదనుకోండి పెద్దవాళ్ళ వరకే ఉంటుంది అనమాట, బార్డర్ ఇచ్చి పైన ప్లేన్ ఇస్తే. ఈ గడి కూడా ఇచ్చామంటే చిన్న వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అనమాట. 30 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు ఎవరైనా సరే ఈ శారీ కట్టుకోవచ్చు. బ్లౌజ్ ఇలా ఇచ్చామండి మనం చూడండి, అందుకని చెప్పేసి చాలా చక్కగా డిజైన్ బాగా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 2800 రూపీస్ అండి, 2800 రూపాయలు వస్తుంది. 2800 రూపాయలకి మనం మంచి మంచి కలర్స్ తయారు చేయించాం. చూడండి మెంతి కలర్ ఎంత బాగా ఉందో, మెజెంటా కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్, ఎవరు కట్టుకున్నా బాగుండాలి అని ఫస్ట్ పాయింట్ ఆలోచనతో మన కాంబినేషన్ వేస్తుంటామండి. 2800 రూపీస్ వస్తుంది, కొరియర్ ఫ్రీ ఇస్తామండి, షిప్పింగ్ ఫ్రీ. చూడండి నెమలకంఠం కలర్, బ్లాక్ ఇష్టపడే అమ్మలు ఉంటారండి చాలామంది, బ్లాక్ అంటుంటారు కొంతమంది, చూడంగానే తీసుకుందామని చెప్పేసి అనిపించేట్టుగా కూడా బ్లాక్ కూడా డిజైన్ చేయించామండి. దీంట్లో మనము 2800 రూపీస్, మంచి క్వాలిటీ, చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా కనిపించి బాగుండేట్టుగా గడి చెక్కు పెట్టాం కాబట్టి చిన్న వాళ్ళకి కూడా సెట్ అవుద్ది అనమాట ఈ శారీ మనకి. పెద్ద బార్డర్, ఫెస్టివల్కి బార్డర్ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి, లైక్ చేస్తారు కాబట్టి పెద్ద బార్డర్లో కూడా పెట్టామన్నమాట. డిఫరెంట్ కాంబినేషన్, అన్నీ కలర్ మ్యాచింగ్లు బాగుండేట్టు, అన్నీ మెయిన్ కలర్సేనండి. చూడండి రాయల్ బ్లూ ఎంత బాగా ఉందో, అబ్బో ఎమరాల్డ్ గ్రీన్ అండి, ఎమరాల్డ్ గ్రీన్ అంటాం దీన్ని మనం వచ్చేసరికల్లా. ఇప్పుడు వచ్చే వాళ్ళు కొంతమంది తెలియదు మనకి, దీని కలరే చాలా డిఫరెంట్ కలర్ అనమాట మనకి. చూడండి ఈ కలర్ కూడా మంచి లైట్ కలర్, చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది చూడండి క్రీమ్ కలర్ ఎంత బాగుంటుందో, ఇష్టపడే వాళ్ళకి చాలా లైక్ చేస్తారన్నమాట ఈ కలర్ కూడా మనకి. గోల్డ్ కలర్ అండి. ఇది చూడండి, పండగ రోజు కాకపోయినా పండగ రోజు మరునాడైనా సరే ఈ శారీస్ కట్టుకున్నా కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. ఎందుకంటే సింపుల్ శారీస్, పండగ రోజు ఎదురు పొట్టి శారీస్ కడతాం మనము, పండగ వెళ్ళిన మరునాడు కూడా మనం కొత్త శారీ కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగా ఉంటాయి అన్నమాట. సింపుల్ డిజైన్లో, సింపుల్ రేంజ్లో డిజైన్ మంచిగా చక్కగా సెట్ అవుద్ది అనమాట ఈ శారీ మనకి.
2800 రూపీసేనండి. మన VVR handlooms old Mangalagiri Bose bomma సెంటర్లో ఉంటాము. గూగుల్లో VVR handlooms అని చూసినా కూడా మన షాప్కి వచ్చేస్తారు. దగ్గర పరిసర ప్రాంతంలో ఉండేవాళ్ళు ఎవరైనా 100 కిలోమీటర్లు ఉండేవాళ్ళు చక్కగా వచ్చేసేసి మన దగ్గర శారీస్ కొనుగోలు చేసుకున్నట్టయితే మంచి మంచి డిజైన్లు మంచి రీజనబుల్ కాస్ట్కి వస్తాయి. ఎందుకంటే తయారీ విధానం ఉంది కాబట్టి మన దగ్గర తయారీ దగ్గరకు వస్తుంటారు మీరు. అందుకని చెప్పేసి మంచి క్వాలిటీ దొరుకుద్ది మీకు. అండి నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా ఈ నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి మనం ఎలా తయారు చేయించాము. సన్నగా డిజైన్ చేయించామండి. చిన్న వాళ్ళకి కూడా బాగుండాలని చెప్పేసి సన్న డిజైన్లో గోల్డ్ పోగొట్టి సిల్వర్ పోగొట్టి దాంతో మనం ఇట్లా తయారు చేయించాం అనమాట. మొగ్గం మీద మనం బార్డర్ కూడా చూడండి, చక్కటి బార్డర్, హెవీ బార్డర్ కాదు, సింపుల్ బార్డర్ కాదు, మీడియం బార్డర్ అనమాట. నీట్గా కనిపిస్తుంది. పళ్ళు కూడా చూడండి, చిన్న వాళ్ళకి పనికొచ్చేట్టుగా కూడా మనం తయారు చేయించాం అనమాట. 25 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు ఎవరు కట్టినా సరే చాలా బాగా ఉండాలి, డిజైన్ చేయించాలి అని చెప్పేసి ఈ డిజైన్ తయారు చేయించామండి. దీని పళ్ళు వచ్చేసరికల్లా ఇలా వస్తుందండి, అలా వస్తుంది పళ్ళు వచ్చేసరికల్లా. బ్లౌజ్ వచ్చేసరికల్లా ఇలా వస్తుంది మనకి. చూడండి ఎలాంటి కలర్ ఇది, మంచి రెడ్ రాణి ఇది మనకు వచ్చేసరికల్లా. దీని కాస్ట్ వచ్చేసరికల్లా 2600 రూపీస్ మాత్రమేనండి, 2600 రూపాయలు మాత్రమే. దీంట్లో మంచి మంచి కలర్స్ వస్తాయి అన్నాను కదండి, ప్రతి దాంట్లో వస్తాయి అన్నమాట మన దగ్గర. చూడండి ఎలాంటి కలర్స్ మనం చూపిస్తాము, మంచి సూపర్ కలర్స్ అన్నమాట. ఏ శారీ చూసినా కూడా బాగా ఉంది అన్నట్టుగా మనం తయారు చేపిస్తామండి. చూడండి కృష్ణకు ములుగు కలర్ అండి ఇది మనకి. డిజైన్ బాగా చక్కగా కనిపించేట్టుగా వీటిలో డార్క్లు వేస్తాం, లైట్లు వేస్తామండి. బాటిల్ గ్రీన్ గోల్డ్ బార్డర్ ఇష్టపడుతున్నారు ఇప్పుడు కొంతమంది మళ్ళీ వచ్చేసరికి, అందుకని గోల్డ్ బార్డర్లో కూడా వేస్తున్నామండి. వీటిలో మనము డిఫరెంట్ కాంబినేషన్స్ 2600 రూపీస్ మాత్రమే పెట్టామండి. ఫెస్టివల్ సందర్భంగా కొద్దిగా తగ్గించి పెడదాం ఈ ఐటాన్ని అని చెప్పేసి పెట్టాం. 3000 అమ్మాలండి ఈ శారీని మనం. కాకుంటే ఏంటంటే మనం తగ్గించి పెడదాము, కొత్త ఫెస్టివల్కి మన వాళ్ళకి ఇవ్వాలి అనే ఆలోచనతోటి మనం పెట్టాం. చూడండి టమాటా కలర్ కూడా ఎంత బాగా ఉందో, ఒరిజినల్ రాణి కలర్ అండి ఇది, ఒరిజినల్ రాణి కలర్ అనమాట. ఇలాగే ఉంటుంది రాణి కలర్ అంటే అందరూ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే కొద్దిగా డార్క్గా చక్కగా వేయించాం డైయింగ్ వర్క్లో మనము. 2600 రూపాయలు మాత్రమేనండి, షిప్పింగ్ ఫ్రీ. మళ్ళీ 2600 రూపీస్ షిప్పింగ్ ఫ్రీ. వీటిలో నచ్చిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ చేయండి, ఎమ్మటే కొరియర్ చేసి పంపిస్తాము. మనకి ఫెస్టివల్ చక్కగా మీరు కట్టుకోవచ్చు అనమాట శారీని. చూడండి అన్నీ లైట్ కలర్స్ అనమాట. లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, ఒక కలర్ అని కాదండి. వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. మ్యాచింగ్స్ కూడా చక్కటి మ్యాచింగ్లు. మంచి పింక్ కలర్ అండి ఇది కూడా మనకి, ఇది పింక్ కలర్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా గ్రే కలర్. మన VVR హ్యాండ్లూమ్స్లో మంచి మంచి ఐటమ్స్ వస్తాయండి. కలెక్షన్స్ చాలా బాగా ఉంటుంది. మంచి మంచి డిఫరెంట్ ఐటమ్స్ మీరు చూసిన శారీస్ మనం చూపించగలుగుతాం. పొట్టి శారీస్లో కూడా చాలా డిజైన్లు అనమాట. ఒక డిజైన్ అని కాదు, మీరు చూసిన డిజైన్లు నేను చూపించగలుగుతాను. ఎందుకంటే స్టాక్ ఎక్కువ మెయింటైన్ చేస్తున్నాము, మన ప్రొడక్షన్ దారులం కాబట్టి రేంజ్ కూడా రీజనబుల్గా చేయగలుగుతున్నాము. వచ్చిన వాళ్ళకి చాలా చక్కగా ఇస్తున్నారండి, రేటు కూడా రీజనబుల్ ఇస్తున్నారు, క్వాలిటీస్ చాలా బాగా ఉంటాయని చెప్పేసి మనకు మెసేజ్లు పెడుతున్నారు, చాలా బాగా ఉంటుందని. దాని గురించి వచ్చేసరికల్లా మనం మెయింటైన్ కూడా క్వాలిటీ కూడా అలాగే చేస్తున్నామండి. మన VVR హ్యాండ్లూమ్స్లో మంచి మంచి కొత్త డిజైన్లు అనమాట అన్నీ కూడా.
అండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఫెస్టివల్కి అని చెప్పేసి లెహంగాలుగా కూడా తయారు చేయించామండి మనము. ఇది చూడండి, కుప్పడంలో మనం పొట్టు కుప్పటాల్లో మనం ఇలా తయారు చేయించామండి లెహంగా సెట్లు వచ్చేసరికల్లా. చూడండి, బుట్ట ఇలా వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది అనమాట. కుప్పటంలో ప్యూర్ పొట్టు మీద మనం ఇలా తయారు చేయించాం. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికల్లా ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ ఇలా వస్తుంది, ఓని ఇలా వస్తుంది, ఓని ఈ విధంగా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 3500 రూపాయలు వస్తుందండి. 4000 రూపాయలు అమ్మాలి. కాకపోతే ఏంటంటే ఫెస్టివల్కి మనం తగ్గించి పెడదామని చెప్పేసి ఆఫర్ ప్రైజ్లో పెడదామని ఈ ఐటాన్ని కూడా మనం కొద్దిగా ఆఫర్ ప్రైజ్లోనే పెట్టామన్నమాట. పిల్లలకి స్టిచ్ చేయిస్తే చాలా బాగా ఉంటుంది అన్నమాట. లంగా, బ్లౌజు, ఓని దీంట్లో మంచి మంచి కలర్స్ వస్తాయి. 3500 రూపీస్ వస్తాయండి దీంట్లో మనకు వచ్చేసరికల్లా. ఎందుకంటే ఫెస్టివల్ సందర్భంగా మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తున్నాం. చూడండి ఎలాంటి డిజైన్లు ఇస్తున్నాం మనం, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు అనమాట మనకి. చూడండి, ఈ కలర్ ఎక్కువగా నడుస్తుందని చెప్పేసి డబల్ వేస్తుంటాం అనమాట. ఆరెంజ్ కలర్లో కూడా ఇట్లా బుట్టి వస్తుంది, సన్న బుట్టి వస్తుంది, పెద్ద బుట్టి వస్తుంది. ఎవరికి ఏది కావాలనుకుంటే అది సెలక్షన్ చేసుకోండి మీరు. మంచి డిజైన్లు అని చెప్పాను కదండి. బ్లాక్ ఇష్టపడే అమ్మకు కూడా ఎల్లోలో ఇచ్చాం. చూడండి కాంబినేషన్ మనం ఎట్లా చేయించామో మనం. చూడండి, బ్లాక్కి ఎల్లో బార్డర్ వస్తుంది, ఎల్లో ఓని బ్లౌజ్ వస్తుంది అనమాట. ఎంత డిఫరెంట్గా ఉంటుంది, ఇష్టపడే అమ్మకి చాలా బాగా ఉంటుంది అనమాట శారీ. ఈ లెహంగా వచ్చేసరికల్లా బాటిల్ గ్రీన్, టమాటా, లైట్ టమాటా చూడండి ఎంత బాగా ఉంది. ఇది కూడా మనకు వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట. 3500 రూపీస్ అండి. ఎందుకని అంటే లెహంగా సెట్ ఒరిజినల్గా క్వాలిటీగా మనం కుప్పట స్టైల్లో తయారు చేయించాం అనమాట. అందుకని చెప్పేసి ఈ రేంజ్లో పెట్టాం మనం. రేంజ్ అనుకూలమేనండి మనకి, చాలా అనుకూలం. వీటిలో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. అబ్బో మంచి కలర్ అండి ఇది మనకి. ఎవరు స్టిచ్ చేయించినా కూడా బాగా ఉంటుంది అనమాట. ఫ్యాన్సీగా కనిపిస్తారు మనకి. లెహంగా సెట్ చాలా బాగా ఉంటుంది అనమాట. అట్లాంటి కలర్ మనం డిజైన్ చేయించాం దీంట్లో మనం. చూడండి, వంగపూలు లైట్లో ఉండరు, ఇది కూడా బాగా ఉంటుంది. బ్లూ కాంబినేషన్లో ఇచ్చాం. డిఫరెంట్గా ఇవ్వటంలో మనం చక్కగా ఇస్తాం కాబట్టి మనకి కస్టమర్లు చక్కగా మనకు కావాల్సిన ఐటమ్ చెప్తున్నారు, చక్కగా తీసుకుంటున్నారు, క్వాలిటీ మెయింటైన్ బాగుందండి అని చెప్పేసి చెప్తున్నారు. బాటిల్ గ్రీన్లో కూడా చూడండి, బుట్టా కూడా సిస్టమ్ మార్చాం. ఇట్లా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో వస్తుంది. ఎల్లోలో చూడండి ఎంత బాగా ఉంటుందో.
గోల్డ్ బాగుంది.
గోల్డ్ ఎల్లో, మ్యాంగో ఎల్లో అంటాం అనమాట మనం. చూడండి ఇట్లా వస్తుంది. ఓపెన్ చేసి స్టిచ్ చేయించుకున్న చాలా బాగా ఉంటుంది అనమాట. అట్లా తయారు చేపిస్తాం సార్. చూడండి క్రీమ్ కలర్ ఒకటని కాదండి, ఏ డిజైన్ చూసినా కూడా బాగానే ఉంది. అంటే నాకు బాగుంటాం కాదండి, చూసే వాళ్ళకి బాగుండాలని నేను చెప్తున్నాను అనమాట. 3500 రూపీస్ వస్తుంది అనమాట మనకి ఈ లెహంగా సెట్ వచ్చేసరికల్లా. ఈ ఫెస్టివల్కి చాలా బాగా ఉంటుంది అనమాట. నీట్గా కనిపిస్తారు, హైలైట్గా కనిపిస్తారు అనమాట. వచ్చేసరికల్లా మన ఈ 10 జిల్లాలకి వచ్చేవాళ్ళు ఉంటారండి. ఎందుకంటే సిటీ హైదరాబాద్ నుంచి కానీ, మన పెద్ద సిటీ మనకు బెంగళూరు నుంచి కానీ వచ్చేవాళ్ళు ఉంటారు. మనకు విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే దారిలో ఎన్ఆర్ఐ రోడ్లో మనకి టౌన్లోనే వస్తుంది మనకి. మెయిన్ ట్రంక్ రోడ్డు వచ్చేసరికల్లా ఆ ట్రంక్ రోడ్ నుంచి 5 నిమిషాల్లో మన షాప్కి వస్తారన్నమాట. యువతల రోడ్డే పెద్ద రోడ్డు అనమాట. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది మన దగ్గర వచ్చేసరికల్లా. షాప్ ముందు ఏ ఇబ్బంది లేకుండా కార్ పార్కింగ్ సౌకర్యం ఉంటుంది. చక్కగా మన షాపులో కూర్చొని మరి ప్రతి ఐటాన్ని చూసుకోవచ్చు. దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఫెస్టివల్ అయిన మర్నాడు కానీ ఆ మర్నాడు కానీ వెళ్ళేటప్పుడైనా సరే మన షాప్కి వచ్చినట్లయితే మంచి మంచి డిజైన్లు తీసుకొని వెళ్ళొచ్చు. అంత దూరం నుంచి వచ్చిన వాళ్ళు mangalagiri pattu sarees ఖరీదు చేసుకోండి, మంచి శారీస్ ధరించండి, మంచి డ్రెస్సులు తీసుకోండి. మంగళగిరి డ్రెస్సులు, లెహంగాలు, డిజిటల్ శారీస్లో అయితే సూపర్ హైలైట్ శారీస్ ఉన్నాయన్నమాట.